Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
వినాయక్ దామోదర్ సావర్కర్ ఆలోచన స్రవంతిలో అఖిల హిందూ భావన ఎంతో ప్రాధాన్యమైంది. దీనినే ఆంగ్లంలో పాన్ హిందూ కాన్సెప్ట్ అని అంటారు. హిందూ మతం నుండి అంటరానితనాన్ని, కుల వివక్షను, ప్రాంతీయ భేదాలను తొలగిస్తే గాని అఖిల హిందూ భావన సాధ్యం కాదని ఆయన నిర్మోహమాటంగా అభిప్రాయపడ్డారు. సుదీర్ఘకాలంగా ఆయన పోరాటం చేసినటువంటి దళితుల ఆలయ ప్రవేశం, సకల కులస్తుల సహపంక్తి భోజనాల వల్ల క్రమంగా అఖిల హిందూ స్పృహ అంటే పాన్ హిందూ సెన్స్ అనేది అఖిల హిందూ మనస్తత్వం అంటే పాన్ హిందూ మెంటాలిటీగా ప్రజలలో వృద్ధి చెందటం ప్రారంభించాయి. యుగాలుగా వివక్షకు గురైనటువంటి అట్టడుగు స్థాయి హిందువులు కన్నీటితో ఆయన సంస్కరణలను స్వాగతించారు. దక్కను ప్రాంతానికి చెందిన గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి కర్మవీర బిరుదాంకితుడు అయినటువంటి శ్రీ విఆర్ షిండే స్వయంగా రత్నగిరి జిల్లాను సందర్శించి అక్కడ జరుగుతున్న సంఘ సంస్కరణను పరిశీలించారు. ఆయన సావర్కర్ని సిసలైనటువంటి పతిత పావనుడిగా కీర్తించారు. ఎందుకంటే సావర్కర్ తన యొక్క సాంఘిక సంస్కరణ ఉద్యమానికి మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లానే ఆయన ప్రయోగశాలగా ఎంచుకున్నారు. హిందూ సమాజంలో పతితులకు, భ్రష్టులకు, బాధాసర్పదష్టులకు ఆయన వెలుగును చూపారని విఆర్ షిండే కొనియాడారు. మరికొంతమంది నాయకులు శ్రీ సావర్కర్ను సంఘటనాచార్య అనే బిరుదుతో పిలవసాగారు. అంటే మాస్టర్ బ్రెయిన్ ఎట్ ఆర్గనైజేషన్ అని దీని యొక్క అర్థం. వ్యవస్థీకరణలో మహత్తరమైన మేధావి అని, ఇంకొంతమంది సంస్కరణాచార్య అని, ఇలా ఆయనకి చాలా బిరుదులు ఇచ్చారు. నవీన హిందుత్వానికి ఆయన సర్వోన్నత శిఖరం, అంటే supreme head of new Hinduism అని అర్థం. ఆయన ప్రారంభించిన, ప్రవచించిన ఈ నూతన హిందుత్వ భావవాహిని ఎంతోమందిని ఆకర్షించింది. వారిలో హిందువులు, హిందూయేతరులు కూడా ఉన్నారు. కొత్త సృష్టిని స్ఫురింపింపజేస్తున్నప్పుడు పురిటి నొప్పులు సహజమే. ఈ నూతన హిందుత్వ ఉద్యమం, దాని అనుయాయులు ప్రారంభంలో ఎన్నో కష్టాలు, విమర్శలు, అవమానాలు ఎదుర్కొన్నారు. సంస్కర్త అయినటువంటి కుమారుని యొక్క సంస్కర్త అయిన కుమారుని తల్లిదండ్రులు బహిష్కరించారు, భార్యలు వదిలేశారు, అత్తమామలు వెలివేశారు, స్నేహితులైతే ఎద్దేవా చేసేవారు, బంధువులు సూటిపోటి మాటలతో హింసించేవారు. సావర్కర్ అనుయాయులు ఒకరైతే తీవ్రంగా అనారోగ్యం పాలైనప్పుడు వారి చర్యల పట్ల దైవాగ్రహ ఫలితం ఇది అని కొందరు వ్యతిరేకులు ప్రచారం కూడా చేశారు. దీనిని తన సంస్కరణ విధానం వల్ల తన ఇంట్లో పిల్లి పిల్ల కూడా జబ్బు పడలేదని సావర్కర్ తిప్పికొట్టారు. తన అనుయాయుల్లో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపడం కోసం ఆయన ఇలా అన్నారు: సంస్కరణవాదులు ఎప్పుడూ కొద్దిమందే ఉంటారు. పాత ఆచారాలను పాటించేవాళ్ళు ఎప్పుడూ ఎక్కువ మంది ఉంటారు. అంటే ఎవరో వేసిన పాత మార్గాలు బాగా నలిగిన బాటలు, వాటిలో ప్రయాణించడం చాలా సులభం. కానీ మనం అలా కాదు. హిందూ జాతి విశాల హితం కోసం కొత్తదైనటువంటి మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. అంతిమ విజయం మనదే. మన ఉద్యమం మీద సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచండి. ధైర్యంగా ముందుకు నడవండి. అప్పుడే మీరు ప్రతిఘటన శక్తులను త్రొక్కేసి ముందుకు పోగలుగుతారు అని ఉద్బోధించారు. ఈ పతిత పావన దేవాలయం అనేది ఒకటి ఆయన ప్రారంభించారు. ఈ దేవాలయ ప్రారంభం తర్వాత సావర్కర్ సాంఘిక సమానత అంటే సోషల్ ఈక్వాలిటీ అనే ఉద్యమాన్ని కూడా ఒకానొక ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. దీనికి సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి చివరి వారంలో రత్నగిరి జిల్లాలోకి పతిత పావన దేవాలయంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశారు. నాటికి ఎంతో ప్రాచుర్యం ఉన్నటువంటి డీసీ మిషన్ అధినేత విఆర్ షిండే గారు దీనికి నిర్వహణ బాధ్యతలు నిర్వర్తిస్తే వి. డి. సావర్కర్ అధ్యక్షత వహించారు. దీనికి హాజరైన చాలామంది దళిత నాయకులు తమ చిరకాల స్వప్నాలు రత్నగిరి జిల్లాలో సావర్కర్ యొక్క రాజీలేని పోరాటం వల్ల ఫలిత రూపం ధరించాయని ప్రస్తుతించారు. ఇదే తరహా ఉద్యమం దేశమంతటా విస్తరిస్తే అంటరానితనం అనే అంటురోగం ఈ భూమిని వదిలిపోతుందని వక్తలందరూ కూడా ముక్తకంఠంతో వక్కాణించారట. ఇదే జిల్లాలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఏప్రిల్ ఇరవై ఆరున జరిగిన సోమవంశీయ మహర్ సమావేశానికి కూడా సావర్కర్ అధ్యక్షత వహించారు. ఆ సమావేశంలో ఆయన అణగారిన కులాలను ఉద్దేశిస్తూ, మీ యొక్క బలహీన ఆత్మన్యూనతా మనస్తత్వం అగ్రవర్ణాల వారి యొక్క క్రూర కుల వివక్ష కంటే కూడా భయంకరమైంది. ముందుగా దాన్ని వదలండి. మీరు రోడ్లపై స్వేచ్ఛగా తిరుగుతున్నప్పుడు ఎవరైనా అభ్యంతరం చెబితే అడగండి వాళ్ళని, ఏం ఈ రోడ్డు నీ బాబుదా లేక మీ తాతదా అని. అన్ని వృత్తులు గొప్పవే, అన్ని వృత్తులు సమానమైనవే. గొప్ప వృత్తి హీన వృత్తి అనే తేడా ఎక్కడా లేదు. అంతేకాదు, మీలోనే ఉన్నటువంటి ఇతర అణగారిన ఉపకులాల వారికి సహాయం చేయండి. దయచేసి వారందరికీ కూడా చేయూత ఇవ్వండి. వారందరూ జీవితంలో పైకి వచ్చేందుకు కావలసిన సహాయం చేయండి. స్వయం సహాయమే బాహ్య సహాయం కంటే ఎంతో మిన్న అని ఆయన ఉద్బోధించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేపట్టిన నాసిక్ సత్యాగ్రహానికి కూడా సావర్కర్ హృదయపూర్వకంగా మద్దతిచ్చారు. ఆయన వర్ణాంతర వివాహాలను కూడా ప్రోత్సహించేవారు. హిందూ మతంలో ఉన్నటువంటి వేరువేరు కులాలకు చెందిన యువతీ యువకులు స్వచ్ఛందంగా వివాహం చేసుకున్నప్పుడు దాన్ని ఖండించకూడదని, వారిని కులాల నుంచి వెలివేయకూడదని ఆయన సూచించారు. హిందూ మతానికి చెందినటువంటి వేరువేరు కులాల వారు వివాహం చేసుకున్నప్పుడు వారి కులాలు ఏమీ రద్దు కావని ఆయన స్పష్టం చేశారు. మతాంతర వివాహం చేసుకునేటప్పుడు మాత్రం అవతలి వ్యక్తి ఖచ్చితంగా హిందూ మతంలోకి రావాలని, అది హిందూ జాతి యొక్క సుదూర భవిష్యత్తుకి చాలా మంచిదని ఆయన సూచించారు. అయితే హిందూ మతం పట్ల, జాతి పట్ల ఆయనకున్న ప్రేమ సంకుచితమైంది మాత్రం కాదు, అది చాలా విశాలమైంది. ఎంతంటే ఆయన హృదయం అంతా.
ప్రతి హిందువు కూడా తనకు జన్మతః లభించిన మతాన్ని, ధర్మాలను, విధి విధానాలను హేతుబద్ధంగా అవలంబించాలని ఆయన అభిప్రాయం. మొత్తం మీద సావర్కర్ అంతవరకు బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, ప్రార్థనా సమాజం లాంటి సంస్థలు, ఇంకా గాంధీ లాంటి మహావ్యక్తులు కూడా ప్రబోధిస్తూ ఎంతో కృషి చేస్తూ వస్తున్నటువంటి ఈ సాంఘిక సమానత అనే భావనను మాత్రం ఈ వీర సావర్కర్ ఆచరించి చూపించారు. పట్టణాలలో ఆధునిక విద్య అంటే ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ చదువుకున్నటువంటి విద్యావంతులు, నాగరికులు చాలామంది నాటి సాంఘిక రుగ్మతలపై గళమెత్తిన మాట వాస్తవమే. అయితే వారి యొక్క సానుభూతి పెదవులపై సానుభూతిగా మాత్రమే మిగిలిపోయింది. కానీ సావర్కర్ మాత్రం అలా కాదు. అణగారిన వర్గాల యొక్క బాధలతో సహానుభూతిని చెంది సర్వ సమత హిందూ సమాజాన్ని ఆచరణాత్మకంగా సాధించి చూపించారు. అందుకే ఆయన ఆధునిక యుగానికి చెందిన అత్యంత ఆచరణాత్మక సాంఘిక తత్వవేత్తగా, ఇంకొక మాటలో చెప్పాలంటే మోడర్న్ సోషల్ ఇంజనీర్గా కూడా ఆయన్ని చాలామంది కీర్తిస్తారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.